ఏపీసీఆర్డీఏ కార్యాలయంలో బుధవారం విలేకరుల సమావేశం జరిగింది. మంత్రి నారాయణ మాట్లాడుతూ రాజధాని ప్రాంతంలో మాస్టర్ ప్లాన్ ప్రకారం గ్రీన్ అండ్ బ్లూ ముప్పై శాతం ఉండేటట్లుగా చేస్తూ ఇంకా అమ్యూజ్మెంట్ పార్కులు, eco resorts, snow world public పార్కులతో ఆహ్లాదకరంగా ఉండేటట్లుగా చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో అమరావతి అభివృద్ధి సంస్థ A D C C M D D Lakshmi Parthasarathy, S V R Srinivas, S I P engineer B Narasimhamurthy, horticulture joint director V S Dharmaja, deputy director B Srinivasulu, urban planning and architect H O D doctor P Suresh Babu, I P D H O D doctor K V Ganesh Babu, tourism senior consultant B Manohar Rao, P Vishwaprasad పాల్గొన్నారు.
వర్క్స్ ఏదైతే ఈరోజు జరుగుతున్నాయో ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఎంతో వర్షాకాలం సీజన్ బావటం, ఈరోజు ట్రంక్ రోడ్స్ కానీ, లేఅవుట్స్ రోడ్స్ కానీ, ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు. గ్రీన్ అండ్ బ్లూ దానికి సంబంధించి యాక్చువల్గా ఈరోజు ఏడీసీ వాళ్ళు దీని మీద అనేక ప్లాన్లు చేశారు. వాటిలో మెయిన్గా ఏంటంటే ట్రంక్ రోడ్స్ ఆరు వందల నలభై కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ బోత్ సైడ్స్, అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల లెంత్ డబల్ తీసుకుంటే ఆరు వందల నలభై అవుతుంది. బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో వెయ్యిన్ని రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం, ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా, ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా. ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి. అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉంటాయో స్టడీ చేసి దానికి వచ్చారు. అదేవిధంగా సెంట్రల్ మీడియన్స్ సెంట్రల్ మీడియన్స్ ఏదైతే ఉందో నాలుగు వందల యాభై కిలోమీటర్ లెంత్లో సెంట్రల్ మీడియాలో యాక్చువల్గా బ్యూటిఫికేషన్కి ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా నూట ముప్పై మూడు పాయింట్ మూడో కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో ఇరవై రెండు రోడ్స్లో యాక్చువల్గా ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. ఇవన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా, రోడ్డు యొక్క సెంటర్లో, బఫర్ జోన్లో. ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని నూట తొంభై ఎకరాలతో శాఖమూరు శాఖమూరు పార్క్ డెవలప్ చేస్తున్నారు.
శాఖమూరు పార్కు నూట తొంభై ఎకరాలతో, అదేవిధంగా మల్కాపురం దగ్గర ట్వంటీ వన్ ఏకర్స్తో మరొక రిక్రియేషన్ పార్క్ని డెవలప్ చేస్తున్నారు. అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని ముప్పై ఒకటి ఎకరాలతో అనంతవరం దగ్గర, అది కాకుండా డయో డయో బయోడైవర్సిటీ పార్కు రెండు వందల ఎకరాలతో కురగల్లు దగ్గర. ఇది కాకుండా ఎల్పిఎస్ పార్కులు అంటే లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు నాలుగు వందల తొంభై ఏడు పార్కులు చిన్నవి మీడియమి డెవలప్ చేస్తున్నారు. ఇది కాకుండా కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల లెంత్లో ఆ యొక్క కెనాల్స్కి బోత్ సైడ్స్ గ్రీనరీ డెవలప్ చేయడానికి నిర్ణయించారు. ఇది కాకుండా కృష్ణాయపాలెం, నీరుకొండ, కృష్ణాయపాలెంలో డెబ్బై ఒక్క ఎకరాలు, నీరుకొండలో నూట ఎనభై నూట యాభై ఎనిమిది ఎకరాలతో రిజర్వాయర్స్, దాని యొక్క బ్యూటిఫికేషన్, రిజర్వాయర్ చుట్టూ ఏదైతే ఈరోజు నెక్లెస్ రోడ్ చుట్టూ ఎలా డెవలప్ చేశారో ఆ విధంగా ఈ కృష్ణాయపాలెం, నీరుకొండ రిజర్వాయర్స్ రెండు డెవలప్ చేయదలుచుకున్నారు. ఇది కాకుండా మన ఉండవల్లి, నీరుకొండ, అనంతవరం ఈ మూడిట్లో నాలుగు వందల ఎకరాలు యాక్చువల్గా హిల్ రాక్స్. అదేవిధంగా ఒక ఆరు వందల ఎకరాల్లో చిన్న చిన్న వాటర్ బాడీస్ ఆల్రెడీ ఉన్నాయి, గ్రామ కంటాల్లో కావచ్చు, గ్రామ కంటాల మధ్య కావచ్చు. ఇవన్నీ యాక్చువల్గా వెంటనే టేకప్ చేసేటట్టుగా రోడ్లు, trunk roads, L P S roads, buildings అయ్యే లోపల ఇవన్నీ పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. ఇందులో పర్టికులర్గా శాఖమూరు పార్క్ తీసుకుంటే శాఖమూరు పార్క్లో ఒక అమ్యూజ్మెంట్ అమ్యూజ్మెంట్ పార్క్ పెడుతున్నాం. అమ్యూజ్మెంట్ పార్క్ డెవలప్ చేయడానికి ముప్పై ఎకరాలు దానికి పెట్టారు. ఈ అమ్యూజ్మెంట్ పార్క్లో